అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత్రి శ్రీ Arikepuri Koduri Kausalya Devi గారు రచించిన మంచి నవల శీర్షిక పెళ్లి ఎవరికి తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, మొదటి జంట కేశవరావు సుమ. ప్రముఖుని ఉపన్యాసం వరద వెల్లువలా ప్రారంభమైంది. ఆదర్శాలను వల్లించటం వేరు, ఆచరించటం వేరు. అయితే ఈ రెండూ కలిపి చేసి చూపించటం అనే ఘనత మాత్రం శ్రీ పరంధామయ్య గారికే దక్కింది. పరంధామయ్య పరధ్యానంగా వింటున్నవాడల్లా సర్దుకుని కూర్చుని ఆ మాటల అర్థమేమిటో తెలియక అయోమయంగా చూశాడు. ఉపన్యాసకుడు ఇంకా పొగుడుతూనే ఉన్నాడు. లోకంలో ఎందరినైనా చూడండి, ఎవరినైనా చూడండి, వరకట్నాలు అసహ్యం అంటూ వేదికలలో పుస్తకాలలో దుయ్యబట్టటం, వ్యక్తిగతంగా వచ్చేసరికి మాత్రం ఈ చిలక పలుకులను విస్మరించి వేలాది లక్షలాది కట్నాలు కుమ్మరించటం, తీసుకోవటం, కులమత భేదం సమసిపోవాలి అంటూ ఒక పక్క నీతులు వల్లించటం, మరొక వంక తమ కులాల వారిని వెతికి వెతికి పెళ్ళిళ్ళు చేసుకోవటం, అన్యకులస్తులను మతస్థులను వివాహమాడినా లేదా తమ సంతానానికి వివాహం చేసిన సంస్కారమూర్తులను నిజంగా మనం వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. నిజం నిజం. సభలో కలకరం లేగి కొద్దిసేపట్లో అణిగిపోయింది. వక్త తన మాటలను పొడిగించాడు. చూసారా మరి, మేడిపండు లాంటి నేటి మన సమాజంలో పరంధామయ్య గారి వంటి నిజమైన సంఘోద్ధారకుడు, సంస్కరణ ప్రియుడు ఉద్భవించటం నిజంగా మన ఆంధ్రులకు పరమేశ్వరుడు ప్రసాదించిన వరమే అనవచ్చు. ఇన్ని మాటలెందుకు చెప్పండి? స్వయంగా ఆయన చేతులతో ఆయన తన కన్న కుమారుడైన శ్రీ కేశవరావు గారికి ఈ ఆశ్రమంలోని యువతితో వివాహం జరిపించటంలోనే ఆయన విశాల హృదయం ఎల్లరకు తేటతెల్లమవుతున్నది. తేలుకుట్టినట్లు పరంధామయ్య అదిరిపడి నూతన వధువరులు కూర్చున్న వైపు చూచాడు తీవ్రంగా. అంతలో అతడి చూపులు పిచ్చి చూపులుగా మారిపోయాయి. అక్కడ మొదటి వరుసలో తన కొడుకు కేశవరావు, మెడలో పూలమాల, పక్కనే నవవధువు. భగవాన్! అయ్యో అయ్యో, పరంధామయ్య గారు స్పృహ తప్పారు, పట్టుకోండి, లేవదీయండి. జనంలో కలకలం రేగింది. ఆత్రంగా జనం చుట్టూ మూగారు. పాపం దెబ్బకు తట్టుకోలేకపోయారు. ముందు తెలిసి ఉండదు. ఆ ఇలాంటి వాడికి తగిన శాస్తి జరగవలసిందే.
విత్తాన్ని బట్టి వృక్షాలు, తండ్రికి లేని సుగుణాలు కొడుకులకు ఎక్కడి నుంచి వస్తాయి? సంఘోద్ధారణ అయ్యా, తన వరకు వస్తే గానీ తెలియదు. బాగానే బిడిసికొట్టాయి చేసిన పాపాలు. ఇలాగా అందరూ తలో విధంగా తమ తమ అభిప్రాయాలు వెల్లడిస్తూ ఉండగా నలుగురు మనుషులు పరంధామయ్యని మోసుకు వెళ్ళి కారులో ఇంటికి చేర్చారు. పరంధామయ్య కన్నులు తెరిచేసరికి కళ్ళెదుట కనిపించిన ప్రథమ వ్యక్తి పానకాలరావు. ఓరి పానకాలు! నీరసంగా అయినా తీవ్రంగా ఉన్నది పరంధామయ్య కంఠం. నవ్వుతూ నవ్వుతూ ఎంత పని చేశావురా, నాకు కాస్త ఒక్క మాటైనా ముందు చెప్పావు కాదు కదరా. గుండెలు బాదుకున్నాడు. పోరా పో నా ఎదుటి నుంచి, లేకుంటే ఖూనీ చేయగలను. పానకాలరావు వికటంగా నవ్వాడు. అయ్యా, మాటలు మీరకండి. ఇప్పటికే పరిస్థితులు బాగా మారిపోయాయి, రోజులు మారిపోయాయి. ఎవరికి ఎవరికరా రోజులు మారిపోయింది? ఎవరికీ కాదులేండి, సంఘానికి సమాజానికి అంతే. అనవసరంగా నన్నేమీ అనకండి, నేనేం చెయ్యలేదు. చేసినది మీ అబ్బాయి. అట్లా అతడు చేసే దుస్థితి కల్పించింది మీరు అంతే. మరి సెలవు, నేను వెళ్ళొస్తాను. నాలుగు అడుగులు వేసి మళ్ళీ వెనక్కి చూశాడు. మన కమిషన్ల మాట తర్వాత తేల్చుకుందాంలేండి. ఒక్క మాట, పాపం మీ మీద నాకు చాలా జాలిగా ఉంది. అందరికీ అంతంతలేసి నీతులు బోధిస్తూ పెద్ద సంఘ సంస్కర్త, దేశభక్తుడు అని పేరు పడ్డ మీరు పాపం ఈనాడు కొడుకులను పబ్లిక్గా తిట్టి గెంటి వేయటానికి వీల్లేదు. ఏం ఇరకాటంలో పడ్డారు? వెళ్తున్నాను. పోతున్న పానకాలను చూసి నిస్సహాయంగా పళ్ళు పటపటా కొరికాడు పరంధామయ్య. అసలేమైంది? కామాక్షి అడిగింది. ఏమైందని మెల్లగా అడుగుతావేమే త్రాష్టమా? ఇదంతా అసలు నీ బోడి పెంపకం వల్ల దాపరించిన అరిష్టాలు కదూ అని తారాపదానికి లేచి ఉండేవాడు పూర్వపక్షంలో పరంధామయ్య అయితే. కానీ ఇప్పుడు మానసికంగా కృంగిపోయిన పరంధామయ్య నోరు విప్పి మాట్లాడటమే గగనమైంది. చాలాసేపటికి కన్నుల్లో నీళ్లు కుక్కుకుంటూ అన్నాడు పరంధామయ్య. కాముడు! దీనాతి దీనంగా ఉన్నది అతని కంఠస్వరం. ఏమిటండి? భర్తను అంత దీన పరిస్థితుల్లో ఏనాడూ చూచి ఉండని కామాక్షమ్మ ఒక్కసారిగా బోరుమన్నది. అసలు జరిగింది ఏమిటో, ఏమి చెయ్యాలో, ఏం మాట్లాడాలో తెలియక బిత్తరపోయి చూడసాగారు కమల, నారాయణ, రాధ. కాముడు, పిల్లలని భ్రమించి కని పెంచుకున్నాం కానీ ఇలా పిశాచాలై పీకుతారనుకోలేదే, కన్నులు తుడుచుకుంటూ అన్నాడు పరంధామయ్య. ఇంతకు ఏం జరిగిందండి? ముక్కు చీదింది. అది నీకు నా నోటితో ఎలా చెప్పనే? నెత్తిన చేతులు పెట్టుకున్నాడు. నేను చెప్తాను. మాధవుడు ప్రవేశించాడు. మీరంతా బాధపడవలసిందేం జరగలేదు. చిన్నన్న అనాథాశ్రమంలోని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి ఇవాళ నాన్నగారు తమ చేతుల మీదుగానే జరిపించి వచ్చారు. ఆ? గుడ్లు తేలేసింది కామాక్షి.
రాధ పిచ్చిదానిలా వదిన వైపు చూసింది. కమల వచ్చే దుఃఖం ఆపుకుంటూ అక్కడి నుంచి నిష్క్రమించింది. నారాయణ తలవాల్చుకున్నాడు. ఇంత పాపిష్టి పని మీ చేతులతో మీరెలా చేసి వచ్చారండి? నాకు ముందే ఎందుకు చెప్పలేదు? కామాక్షి ఏడుస్తూనే అడిగింది. అబ్బబ్బా, అడగకే అవన్నీ, కర్మ అలా కాలిపోయిందంతే. ఏమీ కాలిపోలేదు, అంతా సవ్యంగానే ఉంది. ఎటొచ్చి తనకు అలవాటైన ధోరణిలో ఏదేదో చెప్పబోతున్న మాధవుని రాధ తీవ్రంగా మందలించింది. నోర్ముయ్ మాధవ, నువ్వు బయటికి నడు. ఒక విధంగా తమ్ముణ్ణి బలవంతంగానే బయటికి తీసుకువెళ్ళింది. చూడు మాధవ, అమ్మా నాన్నగార్ల స్వభావాలు ఎటువంటివైనా కానీ మనం మాత్రం అంత బాధల్లో కూడా ముళ్ళుతో పడవకూడదు. ఏ తల్లి తండ్రి అయినా తట్టుకోగలవంటి సామాన్య విషయమేమీ కాదు ఇది. ఆ ఉద్వేగం బాధ కాస్త ఉపశమించని అంతవరకు మనం నోరు మూసుకోవలసిందే. తర్వాత ఎలాగో నచ్చ చెప్పుదాం అంటూ మాధవుడిని తాత్కాలికంగా మౌనం వహింపచేసింది రాధ. ఆ రోజు ఇంట ఎవ్వరికీ భోజనాలు లేవు. ఇంట్లో లైటు వెలగలేదు. పరంధామయ్య కామాక్షి గది వదిలి బయటికి రాలేదు. రాత్రి 9 గంటలకు రాము ఏడ్పు సాగించాడు. ఆకలి అమ్మా అన్నం అంటూ. కానీ 5-6 నిమిషాల సేపు దాటినా ఆ పసివాడిని ఎత్తుకున్న వాళ్ళు ఓదార్చిన వాళ్ళు లేకపోయారు. ఏడుపు తారాస్థాయిని అందుకుంటూ ఉండగా కామాక్షమ్మ వచ్చింది బయటికి. వస్తూనే ఏడుస్తున్న రాముని ఎత్తుకుని కళ్ళు తుడుస్తూ చుట్టూ చూసింది. ఏదో నిస్సత్తువ నీరసము ఆవరించినట్లుగా కూర్చుని ఉన్న కమలా రాధ, నేల మీదనే పడుకుని గుడ్లప్పగించి చూస్తున్న నారాయణ కనిపించారామె కంటికి. మాధవుడు ఎక్కడికి పోయాడో పత్తా లేడు. ఎందుకే అలా కూర్చున్నారు? పిల్లాడు ఏడుస్తుంటే సముదాయించనన్నా సముదాయించకుండా అంటూ అడిగింది కూతుర్ని కోడల్ని పరీక్షగా చూస్తూ. వాళ్ళు మౌనంగా తలలు మరింత దించుకున్నారు. చాలేండి, లేవండి, వంట ప్రయత్నం చేయండి. ఏమైందని ఆ దిగుళ్ళు? కామాక్షి ధోరణి ఏమిటో అర్థం కానట్లు చూశారు రాధా కమల. పెళ్ళిళ్ళు చేసి ఊరందరికీ కూడా భోజనాలు పెట్టేది పోయి ఇంట్లో పసివాడు కూడా తిండి లేక ఏడవాల్సొచ్చింది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని ఏనాడు చేసుకున్నదో ఈ కర్మ అనుభవిస్తున్నాం అంతే. లేవండి, లేవండమ్మా. అప్పటికీ రాధా కమలలు అచేతనంగానే ఉండిపోయారు. ఇల్లంతా లైట్లు వేసొచ్చింది కామాక్షి. తానే పొయ్యి వెలిగించి వంటకు ఉపక్రమించింది. ఓ చంకన రాముని ఎత్తుకునే. రాధా కమలలు ఆశ్చర్యంతో ముఖముఖాలు చూసుకున్నారు. మడీదడీ లేకుండా వంట చేయటం, పసివాడు రాముని చేరతీయటం అనేది కామాక్షమ్మ అంతవరకు జన్మలో చెయ్యని పనులు. కోడలు కళ్ళెదుట కనిపిస్తుండగా తాము పని చేయటమే నామర్దా అనుకునే అత్తగారే నడుము వంచి పనులు చేసుకుంటూ ఉంటే తాను తప్పనిసరిగా పనులకు ఉపక్రమించక తప్పలేదు కమలకు. ఏదో చేయటమే కాని ఎవరి మట్టుకు వారే పరధ్యానంగా మౌనంగా ఉండిపోయారు. మనవడికి తానే అన్నం తినిపించి భర్తకు పళ్ళెంలో వడ్డించి గదిలోనికి తీసుకువెళ్ళింది.
పసివాడిని అలా ప్రేమగా చూడటము, పతికి అలా ఆదరంగా సేవ చేయటము కూడా ఆమెకు అలవాటు లేనిదే. అందుకే చూపరులు అచ్చరు పొందారు. ఘోరమైన తుఫాను లేక దారుణమైన ప్రళయ సదృశ వాతావరణము ఊహించి భయకంపితులైన వారికి ఈ ఆశించని మలయ సమీరం నిజంగా బాధోపశమనం కలిగించింది. ఎందుకే ఇంకా మనకి భోజనాలు తాపత్రయాలు? కాస్త విషం చూడవే కాముడు, దొరుకుతుందేమో, ఇద్దరం ఒకేసారి మృంగి చద్దాం అన్నాడు పరంధామయ్య బేలగా. చాలిద్దరూ లేచి రండి మరి, మీరు తింటే కానీ ఎవ్వరూ తినరు. పిల్లలంతా అలా కూర్చుని ఉన్నారు పాపం బిక్కముఖాలతో. ఏమిటో ఈ కొత్త వార్త? మన పిల్లలకు ఆ మాత్రం ఇది కూడా ఉందా మన మీద? చాలిద్దరూ ఉండకేమవుతుంది, లేవండి మరి. అన్యమనస్కంగా తిని తినకుండా అన్నం కెలకసాగాడు పరంధామయ్య. ఏం చేద్దాం ఇక? హఠాత్తుగా తలెత్తి ప్రశ్నించాడు భార్యని. సరిగా తాను అదే ఆలోచన మీదున్న కామాక్షి వెంటనే అన్నది, చేయాల్సినదేదో ఇప్పుడైనా చేసేసి మన పెద్దరికం నిలుపుకోవాలంటాను. అంతకంటే నాకు తోచటం లేదు మరి. అంటే? భర్త ప్రశ్నకు వెంటనే ఏమీ సమాధానం ఇయ్యలేదు కామాక్షి. వాళ్లను తీసుకొచ్చి చచ్చినట్లు ఇంట్లో పెట్టుకోక తప్పదంటావు అంతేగా? పరంధామయ్య రెట్టించాడు. అంతే మరి, ఆలోచించండి. మీకు మాత్రం అంతకంటే ఏమైనా తోస్తున్నదా? పరంధామయ్య మాట్లాడలేదు. కామాక్షి తన అభిప్రాయాన్ని వివరించింది. మనం కాదని వదిలేస్తే ఏముంది? నౌకరీయో ఊడిగమో చేసుకుంటారు, లేదా అడుక్కుని తింటారు. ఎలా బ్రతికినా పలానా వారి పిల్లలని మీ పేరే కదా వచ్చేది నలుగురి నోళ్లలోనూ. అలా కాక చక్కగా కొడుకుని కోడల్ని కూతుర్ని అల్లుడిని ఇంటికి తీసుకొచ్చామంటే మన పెద్దరికము నిలుస్తుంది. ఆహా, ఫలానా పరంధామయ్య గారెంతటి సంస్కర్త అనే పేరు వస్తుంది మరి. ఓ అంతేనంటావా? ఆ అవును, కన్న కడుపు కదా మనది. వాళ్ళెలాగా అవస్థలు పడుతున్నారోననే బెంగతో కుళ్ళిపోము వాళ్ళని తెచ్చుకోకపోతే. మహేశ్వరి రోజు కల్లోనికి వస్తుంది పిచ్చిపిల్ల అంటూనే మరి మాట్లాడలేకపోయింది కామాక్షి. పరంధామయ్య బాగా ఆలోచించాడు. ఇక దారి లేనట్టేనా కాముడు అన్నాడు నీరసంగా. ఇంకేముంది, పబ్లిక్గా తెలిసేట్టు వాళ్ళు కోరి ఇష్టపడి చేసుకున్న పెళ్ళిళ్ళాయే, తిరుగులేదు కదా ఇక వాటికి. ఒక్క మాట వినండి, వాళ్ళకు కావలసిన వాళ్ళని వాళ్ళనే ఎన్నుకున్నారు. జీవితమంతా కలిసి బ్రతికేది వాళ్ళు. మనకేం నలుగురు నవ్వుతారంటారా? నవ్వనీయండి. ఆ నలుగురితో మనం మాట్లాడేవద్దు. మన పిల్లలు మనకు ముఖ్యం, కానీ ఈ అందరిగోలా మనకేమండి? ఏదో కట్నాలు కానుకలు వస్తాయి. ఎంతెంతో గొప్పవాళ్ళని తెచ్చి చేద్దాం అనుకుంటే వాళ్ళ గీతలలా ఉన్నాయి మరి. పరంధామయ్య మాట్లాడలేదు.
ఆ పేరయ్యకు ఒకసారి కబురంపి ఒక 25-30 వేల కట్నంలో రాధకెవరో ఒకరిని నిశ్చయం చేయాలి. ఈలోగా కేశవని మహేశ్వరిని కూడా రప్పించి అన్ని ఏర్పాట్లు చేసుకుని మూడు పెళ్ళిళ్ళు ఒకేసారి మన చేతుల మీదనే చేద్దాం. ఏమేవ్ ఏమిటే మాట్లాడుతున్నావు? అవును మరి, రిజిస్టర్ పెళ్ళి, దండల మార్పిడి పెళ్ళి ఏం కర్మండి మన పిల్లలకి. చక్కగా అందంగా మనమే చేద్దాం. అంతే, ఇక మీరు ఆలోచించకండి. ఇదే మంచి పద్ధతి, మనకి మనశ్శాంతిగా కూడా ఉంటుంది. పరంధామయ్య నిర్మలంగా నవ్వాడు. అఖండమైన బుర్రే కాముడు నీది. ఇన్నాళ్ల నుండి ఎప్పుడూ ఇలాంటి సలహా ఇచ్చావు కాదు. చాలండి, ఇన్నాళ్ల నుంచి మీరెప్పుడు విన్నారు? ఎప్పుడైనా నా మాట విన్నారా అసలు? హాలులోంచి అంతా వింటున్న రాధా నారాయణ తృప్తిగా తేలిగ్గా నిట్టూర్చారు. ఇన్నాళ్లకు ఈ ఇంట అమ్మకు నాన్నకు సఖ్యత కుదిరింది అనుకుంటూ. మరి పేరయ్యకు కబురు పంపుదామా? కామాక్షి గొంతు. అక్కర్లేదమ్మా, ఆ అవసరం లేదు అంటూ నారాయణ తల్లిదండ్రుల ఎదుటకు వెళ్ళాడు. రాధకు పేరయ్య కుదర్చనక్కర్లేదు. ఏం ఉలిక్కిపడ్డట్టుగా అడిగారు తల్లి తండ్రి కూడా ఒకేసారి. అది కూడా ఎవరినైనా చేసేసుకుందా ఏం కొంపదీసి? ఇంకా అంత ఘోరం చేయలేదులే, మీ పెద్దరికం నిలపటానికే చూస్తోంది. మరి మీరేం చేస్తారో? వరుడు డాక్టర్ మోహన్ రావు, నాన్నగారికి తెలిసినవాడే. డాక్టరే? కామాక్షమ్మ మొహం వికసింపబోయి తిరిగి ముడుచుకుపోయింది. ఇంతకు వాళ్ళు నాయుళ్ళు కదూ, కర్మ. ఇక ఆ కులాల సంగతి వదిలేయమ్మా. ఏం కులమైతే ఏం, బుద్ధిమంతుడు చాలదు. అంతే నాయనా, అంతే మరి. శ్రీమద్ రమారమణ గోవింద. ఈ కోలాహలమంతా ఏమిటో ఎప్పుడూ ఆ ఇంట అటువంటి సందడి సందర్భము చూసి ఎరగని పసివాడు రాము ప్రశ్నించాడు మెల్లగా తల్లి దగ్గరికి చేరి. అమ్మా ఏమిటి ఇది అని. పెళ్ళిళ్ళ హడావిడిలో ఊపిరి పీల్చను కూడా వీలు దొరకన తలమునకలైన కమల, మీ అత్తయ్యలకు బాబాయికి పెళ్ళిళ్ళవుతున్నాయిరా అన్నది. ఈ పెద్ద పెద్ద మాటలను అర్థం చేసుకోలేని రాము నాయనమ్మ దగ్గరకు చేరాడు. గాడి పొయ్యల దగ్గర అజమాయిషీ చేయటానికి కూచుని అన్యమనస్కంగా ఉన్న కామాక్షి మనమడు పిలుపు విని ఇటు చూసింది. నానమ్మ ఎందుకు ఇవన్నీ, ఏమిటి ఇవన్నీ అని అడిగాడు రాము. దా నాయనా, అన్నం తిన్నావా అంటూ చేరదీసింది కామాక్షి. ఇంట్లో పెద్దవాళ్లందరూ తన మాట వినకుండా పోయారనే కోపంతో నిస్సహాయంగా ఉడుక్కుపోతున్న ఆమెకు ఈ మధ్యన మనవడే ఓదార్పయ్యాడు. ఎన్నడూ లేనిది ఈ 4 రోజులుగా వాడిని కాస్త చేరదీసి ఆ వచ్చి రాని జిలిబిలి పలుకులు వింటూ తన బాధను తాత్కాలికంగా మరిచిపోతోంది కామాక్షి. నాయనమ్మ ఒడిలో చేరిన రాము తన ప్రశ్నను రెట్టించాడు. ఇంతమంది మన ఇంటికి ఎందుకొచ్చారు నాయనమ్మ?
ఇబ్బందిగా ముఖం పెట్టింది కామాక్షమ్మ. ఆమె బాధనంతా మనవడు తిరగతోడినట్లయింది. కొడుకుల పెళ్ళిళ్ళైతే తన ఇంట కురవబోయే ధనరాశులు, తాను అందుకోబోయే సారిచీరలు, తన అధికారానికి లోబడి ఉండి ఇంట ఊడిగం చేయటానికొచ్చే కమల వంటి మరొక ఇద్దరు బానిసలు, ఇవన్నీ నిజమవటం అటుంచి ఈనాటితో తన ఊహాపదం నుంచి కూడా శాశ్వతంగా తుడిచిపెట్టుకుపోనున్నాయి. పైసా ఖర్చు లేకుండా పారద్రోలిద్దామనుకున్న ఆడపిల్లలిద్దరికీ కలిపి 1.5 లక్ష పైగా కట్నకానుకలు కృమ్మరించి పంపబోతోంది. అన్నిటినీ మించి అయ్యో, ఇంతగా నిప్పులు కూడా కడుక్కునే సద్వంశము ఆచారాలు ఈనాడు శాశ్వతంగా తుడుచుకుపోతున్నాయి కదూ. అల్లుళ్ళిద్దరూ తమకంటే తక్కువ కులస్తులు, పైగా ఇద్దరికీ చెరో కులం. ఇక కోడలు బొత్తుగా చిరునామా అనేదే లేనిది. ఏ కులమో ఏ మతమో కూడా తెలియదు. హవ్వా, ఇవన్నీ ప్రేమ పెళ్ళిళ్ళు. ఇక నా మాట వినేదెవడు? ఎవళ్ళ మట్టుకు వాళ్ళు చట్టాపట్టాలేసుకుని మగుడు పెళ్ళాలు పైలా పచ్చీసుగా తిరుగుతూ ఉంటే చచ్చినట్టు నేను వండి వడ్డించి చాకరీ చేయాలి కాబోలురా భగవంతుడా. బాధ కొలది లోలోన అనుకోబోయిన మాటలన్నీ పైకే అనేసింది కామాక్షమ్మ. రాము అయోమయంగా చూసి, ఏమిటి నాయనమ్మా అన్నాడు బిత్తరపోతూ. ఏముందిరా నాన్న, ముఖం కొట్టుకుంది కామాక్షి. నా పిసినారితనానికి మీ తాతయ్య ముక్కోపానికి పెళ్ళి అన్నది అక్కసుగా. వంటలు ఎంతవరకు వచ్చాయో తెలుసుకుందామని అప్పుడే అటుగా వచ్చిన మాధవుడు అదంతా విననే విన్నాడు. ఎల్లప్పుడూ తన అధికారంతో వాగ్దాటితో ఇంటిని గడగడలాడించే తల్లి అంత దీనంగా ఉండటం గమనించిన అతడికి ఆమెను మరింత ఉడికించాలనిపించింది. ఏమిటో నేను చెప్పనట్రా రాము అంటూ వాడి దగ్గరగా వెళ్ళాడు. మరి రహస్యం చెబుతున్నట్లుగా రాము చెవిలో గట్టిగానే అందరికీ వినిపించేటట్లు అనేశాడు. నానమ్మ ఆచారాలకి తాతయ్య అధికారాలకి పెళ్ళిరా పెళ్ళి, బాగుందా? సమాప్తం. పెళ్లి ఎవరికి నవల సమాప్తం. శ్రీ Arikepuri Koduri Kausalya Devi గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.